సత్తెనపల్లి పట్నం మూడో వార్డు స్థానిక తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పురుషోత్తం నాయక్, సెక్రటరీ నందిగాం శాంబాబ్ ఆధ్వర్యంలో దళిత గిరిజన విద్యార్థులకు కూటమి ప్రభుత్వం చేసిన తల్లికి వందనం ఎంతో దోహదపడుతుందని వారు అన్నారు. గతంలో నలుగురు పిల్లలు ఉన్నటువంటి కుటుంబం ఒకే విద్యార్థికి పదమూడు వేల రూపాయలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమ్మఒడి ఇస్తే మిగిలిన పిల్లలు తల్లిదండ్రులు గత ఐదు సంవత్సరాలు మిర్చికోతలకు, కలుపులకు, వ్యవసాయం పనులకు తీసుకువెళ్లి వారిని విద్యారహితులుగా చేశారు. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అభ్యున్నతి వైపు నడవాలని, ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలని ఉద్దేశంతో ఎంతో మంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పేరుతో పదమూడు వేల రూపాయలు దళిత గిరిజన మహిళ అకౌంట్లో జమ చేసి ప్రతి ఒక్కరిని విద్యావంతులుగా తీర్చిదిద్ది వారిని ఉన్నత స్థాయిలో నిలబెట్టాలని ఆకాంక్షతో తల్లికి వందనం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్టీ సెల్ నియోజకవర్గం అధ్యక్షులు శంకర్ నాయక్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. మాది సత్తెనపల్లి మూడో వార్డు కొత్త సుగాలి కాలనీ. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీ పథకాల్లో ఒకటైన తల్లికి వందనం ఇవాళ కూటమి ప్రభుత్వం తల్లుల ఖాతాలో ఎంతమంది పిల్లలుంటే తల్లుల ఖాతాలో పదమూడు వేలు కాడికి జమ చేయడం జరిగింది. స్కూల్ డెవలప్మెంట్ కోసం రెండు వేలు డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం గన్నుతో కాకుండా పెన్నుతోనే సంక్షేమ పథకాలు జనాల్లో వెళ్తాయని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం ఇవాళ నెరవేర్చడం జరిగింది. గత ప్ర గత గత పాలకులు గత పాలకుల్లో చూసుకుంటే పిల్లలు ఎంతమంది స్కూల్కి వెళ్ళినా కూడా ఒక్కరికే జమ చేయడం జరిగింది. కొంతమంది ఎస్సీ ఎస్టీ గిరిజనులు కుటుంబం జరగలేని పరిస్థితిలో పిల్లల్ని కూలి పనికి తీసుకెళ్లడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళకి చదువుకి ప్రోత్సహించడం చాలా మంచి శుభకార్యం. పిల్లలు ఇంకా ఉన్నత స్థాయిలో స్కూల్కి కానీ, ట్యూషన్కి కానీ, వాళ్ళ బుక్స్కి కానీ చేయూతనిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు మేము చెబుతున్నాము. అలాగే మా సత్తెనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు, ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారికి మా మూడో వార్డు ప్ర ప్రజల తరపున, మా ఎస్టీ గిరిజనుల ప్రజల తరపున ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అన్న వచ్చిందా లేకపోతే ఇంకోటి?
నాకు నలుగురు పిల్లలు. నలుగురు పిల్లలకి తల్లికి వందనం పడింది.
అదే రకంగా మన నియోజకవర్గ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మేము పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రభుత్వం కలకాలం ఉండాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
నాకు ఇద్దరు పిల్లలు. తల్లి వందనం పడ్డాయి. చంద్రబాబుకి నమస్కారం.